మాల మహానాడు జాతీయ అధ్యక్షుడు అద్దంకి దయాకర్ ఆధ్వర్యంలో వచ్చే నెల ఆగస్టు 7, 8, 9 తేదీల్లో ఢిల్లీలో చేపట్టనున్న సామాజిక చైతన్య దీక్షల్ని విజయవంతం చేయాలని కోరుతూ సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో మాల మహానాడు సభ్యులు చెలో ఢిల్లీ వాల్ పోస్టర్లని ఆవిష్కరించారు. ఢిల్లీలో చేపట్టనున్న ఈ దీక్షకి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల ప్రజలు మద్దతునివ్వాలని కోరారు. 7వ తేదీ ఢిల్లీలో జరగనున్న దీక్షకి అధిక సంఖ్యలో తరలి వెళ్లి విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
ఈరోజు జాతీయ అధ్యక్షుడు అద్దంకి దయాకర్ అన్న పిలుపు మేరకు రాష్ట్ర నాయకులు పిల్లి సుధాకర్ అన్న ఆధ్వర్యంలో ఈ పిలుపు మేరకు చలో ఢిల్లీ 7, 8, 9 తారీఖుల్లో దీక్షలు ఉన్నందున దయాకర్ అన్న పిలుపు మేరకు ఇలా హుస్నాబాద్, అక్కన్నపేట మండలాలు, రెండు మండలాలు కలిపి ఇక్కడ పత్రిక ఆవిష్కరణ చేయడం జరిగింది. దీనికి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల ఐక్యతతోని అందరం కలిసి బ్రహ్మాండంగా చేయడం జరిగింది. దీనికి మేము అందరం ఢిల్లీకి వెళ్ళి దీక్షలో పాల్గొంటామని చెప్పి కోరుకుంటున్నాం. జై భీమ్!
ఈరోజు హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో సామాజిక చైతన్య దీక్షలు ఢిల్లీలో ఆగస్టు 7, 8, 9 తారీఖు రోజున దీక్షలు ప్రారంభం కావచ్చున్నది. కావున ఈరోజు హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగినది. అలాగే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలు ధర్నాల కొరకు రాష్ట్ర అధ్యక్షుడు పిల్లి సుధాకర్ గారు, అలాగే అద్దంకి దయాకర్ గారు పిలుపు మేరకు ఈ యొక్క దీక్షలు చేపట్టడం జరుగుతుంది. కావున మన ఎస్సీ, ఎస్టీ, బీసీలు ఈ దీక్షలలో పాల్గొని ఇటు దీక్షను విజయవంతం చేయాలని చెప్పేసి చలో ఢిల్లీ 7 తారీఖు నాడు ఉదయం అధిక సంఖ్యలో పాల్గొని సామాజిక చైతన్య దీక్షలు విజయవంతం చేయాలని చెప్పేసి హుస్నాబాద్ తెలంగాణ మాల మహానాడు మండల అధ్యక్షుడు పిలుపు మేరకు పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. జై భీమ్! జై భీమ్!